హలో ఆల్, ఎలా ఉన్నారంతా? ఈరోజు విశిష్టత ఏంటో మీ అందరికీ తెలుసని అనుకుంటున్నాను. తెలియని వాళ్ళ కోసం మన ఈ satyas world channel ద్వారా నాకు తెలిసిన పరిధిలో చెప్పాలన్న ఆశతోనే ఈ వీడియో చేస్తున్నానండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. రోజు విశిష్టత ఏంటంటే సుబ్రహ్మణ్య షష్ఠి అండి. సుబ్రహ్మణ్య షష్ఠి అంటే ఆ సుబ్రహ్మణ్య స్వామికి అత్యంత ప్రియమైన రోజు అనమాట. ఈ రోజున కనుక ఆయనకి ఇష్టమైన రోజు మనం ఆయన్ని పూజిస్తే మనకి మనకి మన మనస్సుకి, జీవితానికి కూడా మంచి ఫలితాలు వస్తాయని అందరి నమ్మకము, మన పెద్దలు చెప్తూ ఉంటారనమాట. అసలు ఈ షష్ఠి రోజునే సుబ్రహ్మణ్యుడు అసురాసురులను సంహరించడానికి అవతరించాడంటండి. అదే మనకి పురాణాలు చెప్తున్నాయి. ధైర్యం, జ్ఞానం, విజయం ఇచ్చే దేవుడండి ఆయన. షష్ఠి రోజును పూజిస్తే భయాలు పోయి అందరికీ ఆత్మవిశ్వాసం పెరుగుతుందని గట్టి నమ్మకం అనమాట. ఇంకా మనకి ఏం కావాలండి? ధైర్యం, జ్ఞానం, విజయం ఇవే కదా మన జీవితంలో మనం కోరుకునేవి. సరే, ఇక సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున స్వామిని పూజిస్తే మనకి కలిగే ఉపయోగాలు అయితే తెలుసుకున్నాం. మరి ఇక అసలు ఈ షష్ఠి రోజున అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆవిర్భావం ఎలా జరిగింది అన్నది కూడా మీకు ఒక స్టోరీ రూపంలో చెప్తాను, వినండి. ఒకప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడు భూమిపై ఎంతో అన్యాయం చేస్తూ ఉండేవాడంట. ఆ దే దేవతలందరూ కలిసి అతన్ని ఓడించలేక బాధపడ్డారంట. అప్పుడు ఆ దేవతలందరూ బ్రహ్మదేవుని సహాయంతో ఆయన సలహా తీసుకుని మహాదేవుడైన శివుని ప్రార్థించారంట. శివుడి తేజస్సు, దివ్య శక్తి నుంచి ఒక అద్భుతమైన జ్వాల వెలువడిందంట. శివుడి దివ్యమైన తేజస్సు అగ్నిలో కలిసి ఆ తేజస్సు గంగా నది మీద పడిందంట. గంగమ్మ ఆ దివ్యశక్తిని తీసుకుని శరవణం అనే సరస్సులో ఉంచిందంట. ఆ తేజస్సు అక్కడ ఆరు భాగాలుగా మారి ఆరు అందమైన శిశువులుగా ఆవిర్భవించాయంటండి. ఆరు శిశువులను కృత్తికా దేవతలు ప్రేమగా పెంచాయి. తర్వాత పార్వతీదేవి వచ్చి ఆ ఆరు శిశువులను ఒక్కటిగా కలిపిందంట. అలా అవ్వగానే ఒక అద్భుతమైన దేవకుమారుడు పుట్టాడంటండి. ఆయనే మన సుబ్రహ్మణ్యుడు. ఆయన పెద్దవాడు అవగానే ఆయనకు అసాధారణమైన శక్తులు వచ్చాయి. దేవతలందరూ ఆయనను ప్రేమతో చూసి మా సైన్యానికి నువ్వే అధిపతివి అవు అని అంటారు. స్వామి చిరునవ్వుతో అంగీకరించేవాడు. అప్పటికే తారకాసురుడు మరింత దుర్మార్గంగా మారిపోయాడు. దేవతల శాంతి కోసం, ప్రపంచ మేలు కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యుద్ధానికి బయలుదేరాడు. యుద్ధం ప్రారంభమైంది. తారకాసురుడు భీకరంగా పోరాడాడు. మేఘాలు కంపించాయి, గాలి ఘోషించింది. కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాత్రం ప్రశాంతంగా తన దివ్య ఆయుధంతో ముందుకు సాగాడు. ఆ ఆయుధం తారకాసురుని నాశనం చేసింది. అక్షరాల లోకమంతా మళ్ళీ వెలుగుతో నిండిపోయింది. దేవతలందరూ సంతోషంతో స్వామిని నమస్కరించారు. లోకానికి శాంతిని తిరిగి ఇచ్చిన వాడా అని కొలిచారు. ఇదండి సుబ్రహ్మణ్య షష్ఠి విశిష్టత. ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు, గుగ్గిలం, నైవేద్యం సమర్పించి మా కుటుంబంలో ఆరోగ్యం, శాంతి, ధైర్యం, విజయం అన్నీ ఉండాలి అని ప్రార్థిస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ప్రేమతో తను ఇష్టపడే పిల్లలను, భక్తులను ఆశీర్వదిస్తూ ఉంటాడండి. ఇది మన షష్ఠి విశిష్టత. మీరందరూ కూడా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున స్వామిని పూజించి మనస్సుకు, జీవితానికి మంచి ఫలితాలను పొందాలని ఆశిస్తున్నాను. ఈ విశిష్టత గురించి తెలియని వారు ఈ సంవత్సరం తప్పిన ప్రతి సంవత్సరము వచ్చే సుబ్రహ్మణ్య షష్ఠి రోజున స్వామికి పూజలు చేయడం ద్వారా అత్యున్నత ఫలితాలను పొందుతారని, సుఖవంతమైన జీవితాన్ని పొందుతారని, పొందాలని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రార్థిస్తూ, మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి షేర్ చేయడం ద్వారా ఇంకొక పది మందికి తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు మీ అందరూ కూడా షష్ఠి మహోత్సవాన్ని జరుపుకున్నారా లేదా, జరుపుకుంటే ఏ రకంగా జరుపుకున్నారు, తప్పకుండా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అన్నట్టు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దండి. మీ అందరి ఆశీస్సులతో ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి మన ఛానల్ని అని కోరుకుంటున్నాను.